నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా గోపి.
సో రఘురామకృష్ణరాజు ఏ పార్టీలో ఉన్నా సరే ఆయన మార్క్ ఆయన చూపించుకుంటూ ఉంటారు. సో రీసెంట్గానే ఆయన డిప్యూటీ స్పీకర్ కూడా అయ్యారు. ఇదంతా పక్కన పెడితే ఆయన పదేళ్ళ క్రితం కొన్న కారు ఇప్పుడు వాడుతున్నారు. దాంట్లో స్పెషల్ ఏముందని మీరు అడగవచ్చు, కానీ ఆ స్పెషల్ ఏంటంటే ఆ car number plate A P double one A P double one double one. అంటే జగన్ వెటకారంగా మాట్లాడటం, లేకపోతే ఆ గోదావరి యాస కావచ్చు, లేకపోతే జగన్ని ర్యాగింగ్ చేసినట్టుగా కావచ్చు. ఏపీ అంటే ఎమ్మెల్యే సీట్లు పదకొండు, A P double one double one అంటే నాలుగు ఎంపీ సీట్లు అన్నట్టుగా అయితే చాలామంది అనుకుంటూనే ఉన్నారు. సో దాని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
నువ్వన్నట్టు దాని మీద ప్రసార మాధ్యమాల్లో విస్తృతంగానే ప్రచారం జరుగుతోంది.
అవును.
అంటే గోదావరి వెటకారం కనపడుతోంది దాంట్లో అని చెప్పని కూడా చెప్తా ఉన్నారు. రఘురామకృష్ణరాజు గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకునేది ఏముంది, ఆయన మొట్టమొదటి కూడా మనకు తెలిసినంత వరకు ఉండదేదో మాట్లాడేస్తారు. ఆయన తెలిసింది చెప్పడానికి భయపడ్డు. అది ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉండా, ఎవరు అధికారంలో ఉండా, ఎంత నియంతలు ఉన్నా కూడా ఆయన చెప్పాల్సింది చెప్తారు. ఆయన చేసే పోరాటం ఆయన చేస్తూనే ఉంటారు. అందుకు ప్రత్యక్ష నిదర్శనం నాలుగు సంవత్సరాలు ఆ ప్రభుత్వం మీద, ఆ ప్రభుత్వ లోక్సభ సభ్యుడై ఉండి ప్రభుత్వంలోనే ఉంటూ ప్రభుత్వ పెద్దలను ఎదిరించి ప్రజల కోసం చేసిన పోరాటం మనం గమనిస్తూనే ఉన్నాం.
అవును.
అది మిగిలిన వాళ్ళకి సాధ్యం కాలేదు. అంత సుదీర్ఘ పోరాటం చేసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. మరి ఆ విధంగా చూసుకుంటా ఉంటే ఇప్పుడు ఒకనాటి మీరు అన్నట్టు పది సంవత్సరాల నాడు మరి ఆయనకు ఎందుకు అనిపించిందో ఆ నెంబరు సహజంగానే ఫ్యాన్సీ నెంబర్ అది పదకొండు
అవును. A P double one A P double one double one
double one double one అనేది సహజంగానే అది ఫ్యాన్సీ నెంబరు కాబట్టి ఆ రోజు తీసుకున్నారు.
ఎస్.
ఈరోజు ఈ పరిస్థితుల్లో ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి శాసనసభ్యులు పదకొండు మంది, లోక్సభ సభ్యులు నలుగురే కాబట్టి అది కుదిరింది.
ఓకే.
అంటే ఆయన ఏది చేసినా కూడా సంచలనమే కాబట్టి ఇప్పుడు దాని గురించే ఎక్కువగా చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు పుండు మీద కారం చల్లినట్టు ఉండదు పాపం వాళ్ళకి.
ఓకే.
మామూలుగానే ఆయన ఉంటే శాసనసభకు రాని పరిస్థితి. అయ్యన్నపాత్రుడు గారు ఉన్నారని అట్లాగే స అధ్యక్ష అనలేడు. ఒకవేళ ఆయన అధ్యక్షుడుగా లేరు అనుకుంటే మళ్ళీ ఈయన కూర్చొని ఉంటారు.
అంటే బయట ఒక టాక్, జగన్ వచ్చి ఒకవేళ జగన్ అసెంబ్లీకి వస్తే అసెంబ్లీకి వచ్చినప్పుడే రఘురామకృష్ణరాజు కూర్చుంటారంట.
నిస్సా అది కూడా జరిగితే జరగవచ్చు, అందుట్లో అది మనం కాదనలేము.
దానికి ఏం చెప్తారు?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి యొక్క విషయాలన్నీ ఆయనకు తెలుసు కాబట్టి చక్కగా దానికి సంబంధించి ఆయన చలోక్తులతోటి తన మాటకారితనంతో ఆయన బాగా దాన్ని రక్తి కట్టిస్తారు సభని. కాబట్టి ఆయన ఉన్నంత వరకు ఆయన సభాపతిగా, ఉపసభాపతిగా ఉన్నారు, అయ్యన్న పాత్రుడు గారు సభాపతిగా ఉన్నారు. సరే, ఇటు ఇదిగా Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, Pawan kalyan గారు అటు వాళ్ళు ఉండాల్సిన వాళ్ళు వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆయనకి ఏదో వంక కావాలి కాబట్టి ఆ వంక చెప్పి తప్పించుకుంటున్నాడనే మనం భావించాలి తప్ప ప్రజల సమస్యల గురించో లేకపోతే ప్రధానంగా ఉన్నటువంటి పదకొండు స్థానాలు వచ్చిన పార్టీ అది ఒకటే కాబట్టి కూటమి వ్యతిరేకంగా ఉంది ఆ ఒక్క పార్టీయే కదా, వేరే వాళ్ళు లేరు కదా.
అవును.
అయినా సరే ప్రజల యొక్క ఆకాంక్షలు ఏంటి, వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏంటి, వాళ్ళ మంచి చెడులు ఏంటి, శాసనసభలోనే కదా ప్రశ్నించాల్సింది, శాసనసభలోనే కదా వాళ్ళ సమస్యల గురించి ప్రస్తావించాల్సింది. మరి ఆ మహా అవకాశాన్ని ఆయన కాలదనుకుంటున్నాడు అంటే నిస్సందేహంగా ప్రజలన్నా కూడా ప్రజా తీర్పు అన్నా కూడా ఏమాత్రం లెక్కలేదనేది స్పష్టం. తన అధికారంలో ఉంటే తప్ప ఇక శాసనసభకు రాడనే నిర్ణయానికి అతను వచ్చినట్టున్నాడు. కాబట్టి ఈ తడవ ప్రజలు కూడా గుర్తించేసి శాసనసభకి పంపించకుండా ఉంటే గొడవ ఉండకుండా ఉంటుంది కదా. అసలు ఈ ఆలోచనలే ఉండవు అప్పుడు
అది అది జరగదు జరిగింది సార్ అది
అని. ఇప్పుడు జరగకూడదు అన్నదానికి ఏమీ కొలమానాలు అయితే లేవు కదా, జరగకూడదు అనడానికి కొలమానాలు అయితే లేవు కదా. ఇప్పుడు రాయలసీమ మొత్తం ఆయన సొంతం అనుకున్నాడు.
అవును.
రెండు వేల పంతొమ్మిదిలో నలభై రెండు నలభై తొమ్మిది స్థానాలు వచ్చినాయి ఆయనకి, యాభై రెండు స్థానాల్లో మొత్తం మొత్తం తెలుగుదేశం పార్టీకి వచ్చింది మూడు. మరి ఈరోజు అదే రాయలసీమలో ఏడు స్థానాలు మాత్రమే పరిమితం అయ్యాడు, నలభై ఐదు స్థానాలు కూటమికి వచ్చినాయి. ఆయన సొంత జిల్లాలో పోయిన ఎన్నికల్లో పదికి పది ఆయనే గెలిచారు. మరి ఇప్పుడు మూడుకి పరిమితం అయిపోయాడు. మరి ఇవన్నీ జరుగుతాయి అని చెప్పి మనం ఊహించామా? జరుగుతాయి. ప్రజలే ప్రజలు కనుక ఒక నిర్ణయానికి వస్తే వాళ్ళకి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి బ్రహ్మాస్త్రం ఏంటి? ఓటన్న ఆయుధమే కదా. దాని ద్వారా రాజే కింకరుడు అవుతాడు, కింకరుడే రాజు అవుతాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజల్ని తక్కువగా అంచనా వేసిన ఏ ప్రజానాయకుడైనా కూడా ఆయన సుదీర్ఘకాలం పరిపాలన చేసిన చరిత్ర అయితే లేదు.
ఓకే. ఇంకోటి సార్, రఘురామకృష్ణరాజు ఎందుకు ఇంత పగబట్టారు జగన్మోహన్ రెడ్డి మీద?
రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు పగబట్టాడు? జగన్మోహన్ రెడ్డి గారే రఘురామకృష్ణరాజు గారిని పగబట్టాడు.
పగ తీర్చుకుంటున్నారా మరి ఇప్పుడు?
ఆయన పగ తీర్చుకుంటే ఇంకో రకంగా ఉండేది కదా. ఆయన ఏమి జగన్మోహన్ రెడ్డి గారి మీద అది చేయండి ఇది చేయండి అనే మాట్లాడట్లేదు కదా. తనకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయమంటున్నాడు. రాష్ట్రానికి న్యాయం జరిగిందని ఆయన భావిస్తున్నాడు. రాష్ట్రానికి అయితే న్యాయం జరిగింది కదా, ఇక ఆయన అధికారం కోల్పోయాడు. అంతకంటే ఇంకేం తీసుకుంటాడు ఈయన పగ ఆయన మీద? ఆయన తనకు జరిగిన అన్యాయం మీద, దానికి కారకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద న్యాయమైన పోరాటం చేస్తున్నాడు. ఆ న్యాయ పోరాటం ఫలించి దోషులకు శిక్ష పడితే మీరు అన్నట్టు అప్పుడు ఆయన తన కోరికని నెరవేర్చుకున్నాడని మనం భావించాలి.
నెరవేరుద్దంటారా?
నెరవేరాలని మనం భావిద్దాం. ఆ దిశగా వడివడిగా మాత్రం అడుగులైతే పట్టల, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఉపసభాపతిగా ఉన్న ఆయనకే ఆయనకు సంబంధించినటువంటి అభియోగాలు, నాకు ఇట్లా అన్యాయం జరిగిందని చెప్పిన ఆయన అభియోగాలు మోపితేనే అవి నత్తనడకన వెళ్ళిపోతూ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆలోచించుకోవాలి. ఇది
కేసును తారుమారు చేయబోతున్నారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి.
తారుమారేమి చేయరు, తారుమారే కాకపోతే ఏంటంటే బాధ్యుల్ని తప్పిస్తారేమో కానీ జరిగిందో వాస్తవాన్ని కళ్ళ ముందు కనపడతానే ఉంది కదా. ఇప్పుడు
అదే సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న జైలుకి వెళ్ళి నందిగం సురేష్ ద్వారా లోపల ఉన్న విజయపాల్తో మాట్లాడించారు, అప్రూవర్గా మారొద్దని చెప్తున్నారు అన్నట్టుగా అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి.
సరే, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఇప్పుడు కనీసం జరిగింది వాస్తవం కాబట్టి ఎవరు ప్రోద్బలంతో చేశారనే దాన్ని చెప్పకపోయినా వాళ్ళైతే దోషులు అవుతారు కదా. విజయపాల్ కావచ్చు, దానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు. రఘురామకృష్ణరాజు గారు అభియోగం మోపుతున్నట్టు ఎవరైతే ప్రత్యక్షంగా చూశారో ఆయన్ని కొట్టేటప్పుడు వీడియో చిత్రాల ద్వారా చూశారని కదా ఆయన చెప్తోంది.
గుండెల మీద కొట్టారు.
కొట్టారు ఇవన్నీ కూడా ఇవన్నీ నిరూపించలేకపోవచ్చేమో కానీ ఆయన కొట్టారు, కొట్టడానికి సహకరించింది వీళ్ళే విజయపాల్ గారు వీళ్ళంతా అని చెప్పని అది మాత్రం అయితే నిరూపితం అవుతుంది కదా. అంతవరకు వాస్తవాలే కదా, ఈ కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. ఇప్పుడు ఆయనకు అన్యాయం జరిగితే ప్రజలు కూడా చూస్తూ ఊరుకోరు.
ఓకే.
వీళ్ళందరిని తప్పించేసి అది నీ నీరు గారిస్తే మాత్రం ప్రజలు కూడా దానికి వాళ్ళు వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు బదులు తీర్చుకుంటారు, అందుకు బాధ్యులైన వాళ్ళందరినీ.
ఓకే
అందుట్లో మాత్రం ఎలాంటి సందేహం ఏం లేదు.
ఓకే రెడ్ బుక్ మరి ఇంకా ఎన్ని పేజీల్లో ఉంది రెడ్ బుక్?
అసలు ఇంకా ఆయన మొదలుపెట్టిందే లేదని ఆయనే చెబుతున్నాడు కదా.
ఒకటో భాగం అయిపోయిందని చెప్తున్నారు.
ప్రారంభం అయిపోయింది అంటున్నారు కానీ ఇంకా ప్రారంభం కాల, మరి ప్రారంభం కాలేదని అయితే నేను అనుకుంటున్నాను.
మరి ఇన్ని జరుగుతున్న సంఘటనలు సంఘటనలు వన్ బై వన్ జరుగుతూనే ఉన్నాయి కదా సార్. లైక్ బోరుగడ్డ అనిల్ కావచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్క అభియోగం బయటకు వస్తూ ఉంది. ఆ అమ్మాయి జత్వాని, కాదంబరి జత్వాని విషయం బయటకు వచ్చింది. దానికి ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని పదవి నుంచి తొలగించారు. ఇది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. అది ఒకటి కనపడతా ఉంది. అది ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రజలు ఈరోజు వేగవంతంగా జరిగి కొంతమంది కనుక శిక్షలు పడ్డట్టయితే ప్రజలు కూడా తృప్తికరంగా ఉండేవాళ్ళు. అది జరగట్లేదనే భావన అందరిలో ఉన్నమాట వాస్తవమే. నిజంగానే నత్తనడక నడుస్తూ ఉన్నాయి. మీరు అన్నట్టు తప్పించాలని ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే చట్టం తన పని దాన్ని చేసుకుపోతుంది కదా, రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకురావడం ముఖ్యం, విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వడం ముఖ్యమని భావించేసి ఇలాంటివన్నీ కక్షాదింపు చర్యలు తీసుకుంటే వచ్చే పెట్టుబడులు అయిపోతాయని భయపడుతున్నారా? ఈ అంశం కూడా ఒకసారి పరిగణలో తీసుకోవాలి.
ఓకే
కాకపోతే ఒకటి, నూట అరవై నాలుగు స్థానాలు ఈ కూటమికి వచ్చిన తర్వాత ఇక వేరే ఏమీ అది ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. కక్షాదింపు చర్యలు అయితే కాదు, చట్టం తన పని దాన్ని చేసుకునే విధంగా త్వరితగతిన, అంటే మీ ఆధారాలు లేనప్పుడే Chandrababu నాయుడు గారిని యాభై రెండు రోజులు కారాగారంలో పెట్టారు. ఇన్ని ఆధారాలు ఉన్న తర్వాత వాళ్ళని బయట తిరగడం అనేది మాత్రం నిస్సందేహంగా ఇబ్బందికరమైన పరిణామమే.
okay sir, thank you అండి.